Welcome to P V five T V news. Gajendra Reddy, Gonegandla. A P model స్కూల్లో కమిటీ సభ్యులు పేరెంట్స్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు మాట్లాడుతూ స్కూల్లో పేరెంట్స్గా నిర్వహించాల్సిన బాధ్యతను, అలాగే టీచర్స్ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తే విద్యార్థులు చదువులో రాణించి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని, పేరెంట్స్ కమిటీ అనేది స్కూల్లో విద్యార్థులకు స్కూల్లో ఏమైనా సమస్యలు ఉంటే ప్రిన్సిపల్ దృష్టికి తెస్తే తప్పకుండా ఆమె సమస్యలను పరిష్కరిస్తారని, ముఖ్యంగా పిల్లలకు సెల్ ఫోన్లకు, ట్యాబ్లకు అడిక్ట్ అయ్యి చదువులో రాణించలేకపోతున్నారు. కాబట్టి హోంవర్క్ అనేది స్కూల్లోనే చెప్పాలి, వాట్సాప్లో పెట్టకూడదని తల్లిదండ్రులు విజ్ఞప్తి చేశారు. అలాగే ప్రతి సబ్జెక్టును చదివించడం, రాయించడం విద్యార్థులకు నేర్పించాలని, హోంవర్క్ను క్రమం తప్పకుండా ఉపాధ్యాయులు పరిశీలించాలని, అలాగే పాఠశాల ఆవరణంలో ఉదయం సాయంత్రం అవుటర్స్ ఎక్కువగా సంచరిస్తున్నారని దీన్ని తప్పకుండా అరికట్టాలని, స్కూల్ ఆవరణంలో వాహనాలను స్కూల్కు సంబంధించిన స్టాఫ్ వాహనాలు తప్ప ఇతరుల వాహనాలు లోపలికి రాకుండా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అనంతరం ప్రిన్సిపాల్ షహీనా పర్వీన్ మాట్లాడుతూ కమిటీ సభ్యులు చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని తప్పకుండా పరిశీలించి చర్యలు తీసుకుంటానని, స్కూల్ ఆవరణంలో ఇంటర్ స్టూడెంట్స్ అయినా ఇతరులు ఎవరైనా కూడా అసభ్యంగా ప్రవర్తిస్తే వారిపై తప్పకుండా చర్య చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి తాను వెనుకాడనని, నేను మాత్రమే కాదు చైర్పర్సన్ మరియు మిగిలిన సభ్యులకు కూడా ఈ అధికారం ఉంటుందని, ఎవరైనా అలా చేస్తే వారు కూడా చర్యలు తీసుకోవచ్చని ఈ సందర్భంగా ఈ విషయాన్ని సభ్యులు గుర్తుపెట్టుకోవాలని తెలియజేశారు. స్కూల్లో పండగలకు సెలవులు ఇచ్చినప్పుడు విద్యార్థులు సరిగ్గా హాజరు కావడం లేదని ఈ విషయాన్ని తల్లిదండ్రులు గుర్తించి పిల్లలతో మాట్లాడి సరైన సమయంలో స్కూల్కు వచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం principal, school committee chairman, committee సభ్యులు కలిసి డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో భాగంగా భోజనాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు.
అక్కడ ఏడు విషయాల గురించి అవగాహన జరిగింది. ఆ ఏడు విషయాలు ఏంటనేది ఈరోజు మనం అందరం చర్చించుకుందాం. పైకి ఇన్వైట్ చేస్తున్నాము. గురించి పాఠశాల యాజమాన్య కమిటీ ఏర్పాటు, విధులు, బాధ్యతల గురించి చెప్తారు. తర్వాత సెకండ్ టాపిక్, అందులో కూడా కొన్ని సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క విషయాన్ని మీరు డిస్కస్ చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి బాలల హక్కులు పరిరక్షణ. తర్వాత థర్డ్ టాపిక్ పాఠశాల యాజమాన్య కమిటీ సమావేశాల నిర్వహణ విధి విధానాలు. తర్వాత పార్లమెంట్ ప్లాన్ గురించి, తర్వాత పాఠశాల సామాజిక తనిఖీ సోషల్ ఆడిట్ గురించి, తర్వాత ఆరోది పాఠశాల అభివృద్ధి school development plan and community participation, issues and solutions, సమకాలీన సమస్యలు దాని పరిష్కారాల గురించి ఈరోజు క్లుప్తంగా మీతో చర్చిస్తారు.
My name is Vijayalakshmi. I'm M L H M L H community health officer.
తెలుగులోనే చెప్పండి, తెలుగులో.
నేను గాజులదిన్న విలేజ్. ఈ ప్రాజెక్ట్ అనేది కూడా మా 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 విలేజ్లోకి వస్తుంది. ఈ స్కూల్ అనేది మా దాంట్లోకి వచ్చింది. చేసినాము హెల్త్ పరంగా. ఆర్బిఎస్కే స్క్రీనింగ్ అని గవర్నమెంట్ కొత్తగా పెట్టింది అనమాట. అది సిక్స్త్ టు టెన్త్ క్లాస్ ప్రతి ఒక్క చిల్డ్రన్కి మేము height, weight, head, hand circumference మీ బుక్స్ వాళ్ళ బుక్స్లో పైననే ఫస్ట్ పేజ్లోనే పైన అబ్బాయి నెంబర్ అని రాస్తాము. ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్స్కి హెల్త్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ బుక్స్లోనే రాసిస్తాము కండిషన్స్. ఆ అబ్బాయి ఐడి కూడా దాంట్లోనే రాస్తాము. మీరు హాస్పిటల్స్కి వెళ్ళి ఆ అబ్బాయి ఐడి ద్వారా పిల్లలకి కూడా చూపించుకోవచ్చు. Thank you.
ఇప్పుడు వాళ్ళు వచ్చింది, అప్పుడు అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఏదో టెక్నికల్ ప్రాబ్లం వల్ల అప్లోడ్ కావడం లేదు. కొన్ని స్టూడెంట్స్, ఎంతమంది స్టూడెంట్స్ అప్లోడ్ అయినా ఇప్పుడు?
Almost one eighteen అని పెండింగ్ ఉన్నారు.
వన్ ఎయిటీన్ పెండింగ్ ఉన్నారు ఇంకా. One eighteen students including intermediate
intermediate
update చేసేసినారు. ఇంకా one hundred eighteen members pending.
eighteen. కొంతమంది Aadhaar update అవ్వలేదని చిన్న పిల్లల నుంచి తీసుకున్నారని అప్డేట్ కాలేదు, అవన్నీ పెండింగ్ ఉన్నాయి.
అది కాలేదు. ఎస్, అదంతా ఇంకా స్క్రీనింగ్ చేసింది, మీ పిల్లలకి ఏమేమి ఉన్నాయి అవన్నీ అవి మీరు చూసుకునేటట్లు వస్తుంది అనమాట. నెక్స్ట్
హాస్పిటల్స్కి వెళ్ళినా ఆ పిల్లలు నేమ్ టైప్ చేస్తే డీటెయిల్స్ మొత్తం మీకు వచ్చి కనిపించేస్తాయి.
నేమ్ అండ్ మీరు ఐడి కూడా ఇస్తారు కదా వాళ్ళకి.
ఆబా ఐడి, ఆబా ఐడి.
ఆ ఐడి మీరు కొడితే మీ పిల్లల స్క్రీనింగ్ టెస్ట్ ఏదైతే చేస్తున్నారు, దానికి ఏమేమి ఉన్నాయి, ఎలా ఉన్నారు అనేది ఎవ్రీ రిపోర్ట్ వచ్చేస్తుంది అనమాట. So this is a very advantageous and very good task taken by the government of A P కదా. So thank you so much for your services. అందరు వీళ్ళందరూ కలిసికట్టుగా అన్ని రోజులు కూర్చొని చేయడం అనేది చాలా గ్రేట్. అంటే మనకు ఉండే పనుల్లో మళ్ళీ ఈ పనులు కూడా ఎక్స్ట్రా చేస్తున్నారంటే they are really, we need to appreciate them.
ఆధార్ అప్డేట్ లేని వాళ్ళకి
Aadhaar update లేని వాళ్ళకి.
ఆ రోజు చనిపోయినా మేడం, ఈరోజు మళ్ళీ వచ్చింది.
ఇన్ఫార్మ్ చేశారు.
Yes, thank. ఇట్లా పెట్టేసి
పేరు తీసుకోక
గుడ్డు మేము.
ఎంతమంది సోమవారం?
సోమవారం గుడ్లన్నీ ఇక్కడ
అవునవును, సోమవారం తప్ప మిగతా రోజులు ఇవ్వండి గుడ్డు అని కలెక్టర్ గారే చెప్పినారు.
మండే అక్క.
సోమవారం చాలా మంది తింటారు కదా.
అను.
మంగళవారం ఇవ్వాల.
తీసుకుంటున్నాను. అవన్నీ వస్తాయి కదా. ఫాస్ట్ ఎవరైతే కంప్లీట్ చేస్తున్నారో వాళ్ళు ఎలా.
నువ్వే చేస్తావా? Plus three y is equal to five.